రెగ్యులరే, బట్ ఇవి బిస్కెట్స్ చందమన.
ఇవి టిష్యూస్.
ఇవి మూన్ బిస్కెట్స్.
ఇవి టిష్యూస్.
Half moon tissues.
అవి కాదు కానీ నేను కొన్ని మీకు చూపిస్తా, అవి చూసి మీరు సారీ సారీ సారీ.
కలర్ కొట్టిన.
ఇదేంటి?
Wow, coffee powder.
రోజు కాఫీ తాగొచ్చు.
ఓవర్ యాక్షన్ చేస్తుర్రు. టాంటడా.
జ్యూసీ.
ఇప్పుడే తాగేస్తా.
ఇంకొకటి వస్తుంది, కళ్ళు మూసుకోండి. టాంటడా.
Wow,
నిన్ను మను
ఎందుకని తెచ్చిర్రు?
ఇంకొక కళ్ళు మూసుకోమన్నా, నేను అన్నీ చూపిస్తా.
నువ్వు ఎప్పుడు అడిగేది ఒకటి ఉంది బెటర్ ఈసారి. ఒక్కటే అడుగుతావు ఎప్పుడు, అది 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 ఏడ దొరకలే కదా, ఇప్పుడు అది దొరికింది.
నిన్ను కాదు అది అడిగేవి మను.
అవునా?
ఎట్లా గట్ల అరుస్తుంది. టాంటడా.
వావ్, నావే.
నావే. నావి.
నావి.
మను, నీకేం చెప్పినా యశు? ఏది తీసుకున్నా నాన్ వెజ్ పర్టికులర్
రెండు తీసుకున్నా, స్కెచ్లు ఒకటే తీసుకున్నా.
అది
ఇక టాంటడా సబ్బులు తినుర్రి.
కలర్.
కొట్లాడు
టాంటడా
నాకు అన్ని నీకేనా?
టాంటడాయ్
అంతడా ఎందుకు అంతడా
టాంటడాయ్.
మమ్మీ, ఇవి రెండు చెల్లకే కావాలన్నా.
ఏ ఉంది అరవకు.
స్కెచెస్ తీసుకో.
బ్రూ బోర్బన్. ఇది బోర్బన్ నీకు ఇష్టమైంది
బోర్బన్.
మరి కాదా?
ఏ అది ఫైల్ ఏది?
వస్తుంది వస్తుంది ఆగు.
ఇంత పెద్దదా?
బ్రెడ్.
బ్రెడ్ కాదు.
మిన్ను మను ఇప్పుడు నీ ఫేవరెట్ వస్తుంది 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 వస్తుంది.
మన ఇద్దరికి.
ఇద్దరికి ఏదైనా ఒకటి ఇస్తాం.
ఫస్ట్ హ్యాండ్ వచ్చినావు అవి.
ఇంకొకటి వస్తున్నాయి.
ఏడ దొరకలేదు కదా.
అవి ఏమవి?
Toy toy toy.
What is that?
అవి కూడా వేసిచ్చే.
విఫీస్. అబ్బా,
ఇంకొకటి మనం నీకు ఇంకా సర్ప్రైజ్. కళ్ళు మూసుకో. టాంటడాయ్.
ఫైల్.
నువ్వు ఏడుస్తావని మహారాణి నీకు కూడా తెచ్చిన.
నాకు టూవా?
2 అవసరమా నీకు?
ఒకటి నువ్వు తీసుకో, ఒకటి నేను తీసుకో.
అందుకే తెచ్చుకున్నా నా కోసం అని.
ఏమైనా పెట్టుకో. నేను
అరుస్తుంది ఒకటే ఫైలు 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 అని, అందుకే. Next item.
What is that item?
టాంటడాయ్.
ఓ, ఇదొక్కటి ఎప్పుడు ఉండేది కానీ.
ఏంటంటాడా ఏమో అట్లా వస్తుంది. ఇగో ఇంకా అయిపోయినాయి మీ రియాక్షన్స్. ఇంకొకటి వస్తున్నాయి, ఇంకొకటి వస్తున్నాయి.
ఎన్ని గరం బోర్బన్లు?
అన్నీ మోర్ మనకే.
ఇంకొకటి వస్తుంది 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 వస్తుంది. ఏరా?
ఎన్ని ఐటమ్స్ వస్తాయి?
ఇవన్నీ మనకి ఇష్టమైనవి. ఇవన్నీ మనకి ఇష్టమైనవి.
అంతగానో అరుస్తారు, ఇజ్జత పోతుంది. ఎన్నడైనా చూసిరా లేదా అనుకుంటారు మీరు అరిచి అరుపులకి. వస్తుంది వస్తుంది వస్తుంది. ఇంత పిచ్చుండే. ఇంకొకటి మీరు డైలీ యూజ్ చేయడానికి ఏడుస్తా ఉన్నావు కదా, మార్నింగ్ లేవ్వంగానే యూజ్ చేయనీకే
ఇంకా అక్కడ ఉంది.
బ్రష్లా బ్రష్లా
ఏడుస్తున్నావుగా నానా. అయ్యో వస్తలేదు, అరే రావట్లేదు, విరికిపోయింది.
బ్రష్లు.
టాన్ టాయ్ టాన్. మీవేనే పిచ్చి మొహం,
ఇంత పెద్ద ఉంటా.
అవి చిల్డ్రన్వే.
నాకు అడిగ ఇచ్చింది. అవును, చూపించలేదు.
ఓఫో సేమ్ ఉంది అక్కది నీది ఈసారి. ఇవి మావి, అవి మీవి.
అరే చిన్నగా లేవు, పెద్దగా ఉన్నాయి.
ఏం కాదు.
కాదు, చిన్న పిల్లలు ఇంకా.
ఇంకా చిన్న పిల్లల లాలీపాపులు తింటారా ఏంది మీరు? గమ్
ఇంత పెద్దగా
వా, పౌడర్ ఇంకోటి తెచ్చిర్రు.
వేస్టా?
గట్టిగా అయిపోతుంది.
ఇంకా అయిపోయినాయి మీ సర్ప్రైజెస్.
అమ్మా
దీంట్లో ఉన్నాయి.
అవి కావులే ఇక. ఇంకా మీరు థ్రిల్ అయ్యే ఇంకా అవన్నీ వంట సామాన్లు, మీకు అవన్నీ అవసరం లేదులే.
చూపి. అమ్మ ఉన్నాయి.
నా సర్ప్రైజ్
మీదేంది?
నేను అది తెచ్చుకున్నా.
Rosemary, rose water.
Rosemary rose water.
అమ్మో ఇంకొకటి ఉన్నాయి, మర్చిపోతున్నా. ఇంకొకటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి. ఇవి తీసినట్టు కాదు, మళ్ళీ ఏడున్నాయి ఆడ పెట్టాలి, నాకు సంబంధం లేదు చెప్తున్నా.
ఇదేంట్రా?
కాక్రోచ్.
జిల్ల పురుగులు అది.
జిల్ల పురుగు.
ఇవేంటి మావేనా?
మీవే కొట్టుకోరు రోజు.
మంచి స్మెల్ వస్తుంది.
వస్తున్నాయి వస్తున్నాయి.
పాటలు.
Daily wear, daily wear,
బట్టలా? wow, నేను ప్లాజా తీసుకున్నావా మమ్మీ?
ఫ్లాజాసే తెచ్చిన, ఊక మొత్తుకుంటున్నా.
అదే డైలీ వేర్.
నాది.
డైలీ వేర్సే మరి.
నాకు డాడీ తెచ్చి.
తూ అంటారు డాడీ తూ.
లీలి లిలి లిలి లాలి లాలి లాల్ లిలి లాలి లాలి లా.
ఏ ప్లాజాస్ అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి.
ప్లాజాస్ ఎట్లుంటాయి మరి, ఫుల్ ఉంటాయా?
కాపీ.
ఉండు, ఒకసారి సైజ్ చూసి.
చూసిరుగా ఫ్రెండ్స్ మా పిల్లల రియాక్షన్స్.
నీకంత ఇష్టం.